ఢిల్లీలో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించారు. ఢిల్లీ ఒక గ్యాస్ ఛాంబర్గా మారిపోయింది. ప్రపంచంలోనే ఎక్కువ కాలుష్యం ఉన్న నగరంగా ఢిల్లీ ఆవిర్భవించింది. ముఖ్యంగా నవంబర్, అక్టోబర్, డిసెంబర్ ఈ నెలల్లో ఢిల్లీలో కాలుష్యం పెరిగిపోతుంది. దానికి ప్రధానమైన కారణం ఈ టైంలో, అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ టైంలో ఢిల్లీ చుట్టుపక్కల ప్రాంతాలు పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ అలాంటి ప్రాంతాల్లో స్టబుల్ బర్నింగ్ జరుగుతోంది. స్టబుల్ బర్నింగ్ అంటే పంట మిగులు లేదా పంట వ్యర్థాలు మొత్తం దహనం చేయటం ద్వారా వచ్చే ఎయిర్ పొల్యూషన్ అన్నమాట. ఇదంతా ఢిల్లీకి వచ్చేసి ఢిల్లీ నేషనల్ క్యాపిటల్ రీజియన్ మొత్తం కూడా ఎయిర్ పొల్యూషన్ ఎక్కువ ఉంది. ఎంత ఎక్కువ ఉందంటే ఈ రోజున క్యాబినెట్ సెక్రటరీ స్పెషల్గా ప్రతిరోజు ఢిల్లీలో ఎయిర్ పొల్యూషన్ ఎలా ఉందో ఆయనే గమనిస్తున్నారు. సో ఇలాంటి పరిస్థితిలో ఢిల్లీలో హెల్త్ ఎమర్జెన్సీ పెట్టడానికి గల కారణం, ప్రధానమైన కారణం సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ మూడు సంవత్సరాల క్రితం ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అనే ఒక ఇండెక్స్ను తయారు చేసింది. దానిలో ఎనిమిది పొల్యూటెంట్స్ను మేజర్ పొల్యూటెంట్స్గా వాటి కాన్సన్ట్రేషన్ ద్వారా ఎంత ఉంది, అసలు ఎయిర్ పొల్యూషన్ ఎంత ఉంది. ఎయిర్ పొల్యూషన్ అంటే ఎయిర్లో ఉన్న గ్యాసెస్ ఒక లెవెల్కి మించి ఉంటే దాన్ని ఎయిర్ పొల్యూషన్ అంటారు. ఈ పొల్యూషన్ లెవెల్స్ ఏమేమి ఎంతెంత ఉన్నాయో ఎనిమిది గ్యాసెస్ తీసుకుని వాటి ద్వారా ఎయిట్ టైప్స్ ఆఫ్ పొల్యూటెంట్స్ ద్వారా దీన్ని మెజర్ చేస్తారు. Air quality index P M two point five అంటే particulate matter two point five. ఈ particulate matter two point five highest లెవెల్లో ఈ సీజన్లో ఉంది. ఇది లంగ్స్లోకి చేరిపోద్ది. చాలా చిన్న చిన్న కన్ దీని ద్వారా లంగ్స్లోకి వెళ్ళిపోద్ది, బ్లడ్లో కూడా వెళ్ళిపోద్ది అనమాట. సో దీంతో పెద్ద పెద్ద జబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఈ ఢిల్లీలో చాలా ఎక్కువ ఉన్నట్టు తెలుస్తోంది. Particulate matter two point five, particulate matter ten, sulphur dioxide, nitrogen dioxide, carbon monoxide, ozone, ammonia, lead, ఈ ఎయిట్ ద్వారా ఢిల్లీలో పొల్యూషన్ చూస్తారు. రెండు వేల పదహారు పదిహేను పదహారులో WHO అనేక రిపోర్ట్స్ రిలీజ్ చేసింది. దానిలో ఒక రిపోర్ట్లో ప్రపంచంలో టాప్ పదిహేను పొల్యూషన్ ఉన్న సిటీస్లో పద్నాలుగు సిటీస్ ఇండియాలో ఉన్నట్లు పేర్కొన్నారు. సో మిగతా రిపోర్ట్స్ అన్నింటిలో కూడా ఇండియాలోనే టాప్ మోస్ట్ పొల్యూషన్, అందులో Delhi top most polluted city అన్నమాట. అయితే ఈ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్లో సిక్స్ కేటగిరీస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ దీన్ని జీరో టు ఫైవ్ హండ్రెడ్, సున్నా నుంచి ఐదు వందల పాయింట్స్ వరకు లెవెల్లో చూస్తారు.
గుడ్ అంటే జీరో టు యాభై, సాటిస్ఫాక్టరీ అంటే యాభై ఒకటి నుంచి వంద, మోడరేట్లీ పొల్యూటెడ్ అంటే నూట ఒకటి నుంచి రెండు వందల వరకు, పూర్ అంటే రెండు వందల ఒకటి నుంచి మూడు వందల వరకు, వెరీ పూర్ అంటే మూడు వందల ఒకటి నుంచి నాలుగు వందల వరకు, సెవియర్ అంటే నాలుగు వందల ఒకటి నుంచి ఐదు వందల వరకు. ఢిల్లీ అనేది సెవియర్లో, వెరీ సెవియర్లో ఉంది. గత వారం మొత్తం ఢిల్లీలో నాలుగు వందల పైనే ఆల్మోస్ట్ ఎయిర్ పొల్యూషన్ లెవెల్స్ ఉన్నాయన్నమాట. ఈ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ సూచికలో నాలుగు వందల పైన ఉంటే సెవియర్గా ఉన్నట్టు. నలభై ఎనిమిది గంటలు ఐదు వందల పాయింట్స్ దాటితే గనక ఢిల్లీని చాలా యాక్టివిటీస్ ఆపేస్తారు. కన్స్ట్రక్ట్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ కానీ, లేకపోతే చుట్టుపక్కల ఉన్న రకరకాల ఇండస్ట్రీస్ యాక్టివిటీస్ కానీ, ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ కానీ ఇలాంటివన్నీ చాలా ఆపేస్తారనమాట. So Delhi very severe category అనమాట. ఎంత కేటగిరీ అంటే స్కూల్స్ కూడా ఆపేశారు. దాంతోపాటు జనం అందరూ మాస్క్లు వేసుకుని తిరుగుతున్నారు. ఒక మనిషి దగ్గరలో ఇంకో మనిషి ఉంటే కనిపించే అవకాశం కూడా ఢిల్లీ లేదు. ఎందుకంటే గ్యాస్ చాంబర్ లాగా ఒకరికి ఒకరికి మధ్య కూడా పక్క పక్కనున్నా సరే మధ్యలో ఒక తెరలాగా ఏర్పడుతుందంట. సో అయితే రెండు వేల పదహారులోనే సుప్రీంకోర్టు ఈ లెవెల్స్ని బట్టి గ్రేడెడ్ రెస్పాన్స్ యాక్షన్ ప్లాన్ అనేది ఒకటి చెప్పింది. అంటే ఎయిర్ పొల్యూషన్ లెవెల్ పెరుగుతున్న కొద్దికి గవర్నమెంట్ ఎలాంటి చర్యలు తీసుకోవాలి, దాన్నే గ్రేడెడ్ రెస్పాన్స్ యాక్షన్ ప్లాన్ అంటారు. దాంతోపాటు ఢిల్లీలో ఉన్న ఢిల్లీ ఏరియాలో ఉన్న ఇరవై ఏడు ఎయిర్ క్వాలిటీ అంటే గాలి నాణ్యత స్టేషన్స్ మొత్తం కూడా ముప్పై ఏడు ఉన్నాయి మొత్తం ఢిల్లీ చుట్టూ. ఈ ముప్పై ఒక్క స్టేషన్స్ కూడా ఢిల్లీలో చాలా మితిమీరిన ఎయిర్ పొల్యూషన్ అని సూచి సూచిస్తున్నాయి అన్నమాట. అయితే ఇక్కడ మన సివిల్ సర్వీసెస్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఒక క్వశ్చన్ రావచ్చు, what is SAFAR? S A F A R, system of air quality and weather forecasting research. System of air quality and weather forecast and research, ఇదే సఫర్. ఇది మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ కింద వస్తుంది. గవర్నమెంట్ ఎన్విరాన్మెంట్ మానిటరింగ్ ఏజెన్సీ అనమాట. సఫర్ అనేది government environmental monitoring agency. Sys SAFAR అంటే full form system of air quality and weather forecasting and research. ఈ సఫర్ కూడా ఈ ఎయిర్ క్వాలిటీ, ఢిల్లీలో ఎయిర్ క్వాలిటీ తగ్గిపోవడం వల్ల వస్తున్న సమస్యల గురించి చాలా తీవ్రంగా చర్చించిందనమాట. సో ఇక్కడ ఢిల్లీలో ఢిల్లీ నగరం మొత్తం ఊపిరి పీల్చుకోవడానికి కష్టపడుతోంది. అసలు ఢిల్లీలో చలికాలమే ఎందుకు ఇది ఇంత ఎక్కువ గ్యాస్ చాంబర్గా మారుతుంది అంటే దీని వెనకాల జాగ్రఫికల్ కారణాలు అంటే భౌగోళిక కారణాలు కూడా ఉన్నాయి. దీనికి ఒక థీరీ ఉంది, కాంటినెంటాలిటీ ఎఫెక్ట్ అని. కాంటినెంటాలిటీ ఎఫెక్ట్ అంటే ఢిల్లీ ఓ పక్కన పైన హిమాలయాలు, కింద అరావళీస్ ఇవన్నీ ఉండటం వల్ల ఢిల్లీ నగరంలో ఈ గాలి, ఈ మొత్తం ఢిల్లీలో వచ్చిన మంచు పొగ వల్ల ఢిల్లీలో వదిలే కాలుష్యం ఢిల్లీలోనే అక్కడే ఉండిపోతుంది. అదే సమ్మర్ సీజన్లో అయితే కొంత వెసులుబాటు ఉంది, కానీ వింటర్లో ఈ కాంటినెంటాలిటీ ఎఫెక్ట్ వల్ల ఢిల్లీ అనేది హేజ్, మిస్ట్ ఇవన్నీ ఎక్కువైపోయి గ్యాసెస్ అన్ని అక్కడే కాన్సన్ట్రేట్ అయ్యి ఒక చోట నుంచి ఒకటానికి మూవ్ అయ్యే అవకాశం కూడా లేకుండా పోతుంది. సో ఢిల్లీలో కంప్లీట్ ఎయిర్ క్వాలిటీ అనేది చాలా కష్టంగా ఉందన్నమాట. దానిలో ఇప్పుడు ఆడ్ ఈవెన్ ఫార్ములా, వెహికల్స్ అన్నీ కూడా బేసి సరి సంఖ్యలు, అంటే ఒక రోజున ఆడ్ వెహికల్స్, ఒక రోజున ఈవెన్ వెహికల్స్, సో ఇలాంటివి కూడా ఢిల్లీలో తీసుకొస్తున్నారు. ఇంత చేసినా కానీ ఢిల్లీలో మాత్రం ఈ ఢిల్లీ నుంచి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఢిల్లీలో ఉండటం కంటే ఘోరమైన పరిస్థితి ఇంకోటి లేదు. మనిషికి ఆరోగ్యం కంటే మించింది లేదు. ఢిల్లీ దేశ క్యాపిటల్ అయినా సరే ఢిల్లీలో బతకలేకపోతున్నాం అని వార్తలు చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితిలో తక్షణమే చర్యలు తీసుకోకపోతే అంతర్జాతీయంగా కూడా మన యొక్క ఇమేజ్ దెబ్బతినే అవకాశం ఉంది.